Hi all of you, welcome to my channel. ఈ రోజు విషయం ఏంటంటే డ్యూడ్ మూవీ గురించి రివ్యూ చెప్పబోతున్నా. ఇది పెద్ద ల్యాగ్ చేయనండి, షార్ట్ అండ్ స్వీట్గా రెండే రెండు ముక్కల జెన్యూన్ రివ్యూ చెప్తాను, వినండి. మూవీ అయితే మాత్రము అబ్బో అద్భుతం అనేలాగా లేదు. అరే ఇదేంట్రబ్బా ఇంత దరిద్రంగా ఉందని అనకూడలేదు. జస్ట్ ఏదో యావరేజ్ మూవీ అండి. మరి అద్భుతమైన సీన్ లేవు. అలాగనే కొన్ని సీన్లు మాత్రం లిటరల్లీ మాత్రం సూపర్గా ఉంటాయి. అంటే ఏ సీన్లు అంటే ఇవి మన సెంటిమెంట్ సీన్స్ వస్తాయి కదా, ఆ కొన్ని కొన్ని సీన్లు హార్ట్ టచింగ్ ఉంటాయండి. అక్కడ ప్రదీప్ హీరో గారి పర్ఫార్మెన్స్ మాత్రం నిజంగా మనకి కళ్ళనీళ్ళు తెప్పిస్తాయి. ఈ మూవీ చెప్పాలంటే ఎలా ఉంటుందంటే కొన్ని సీన్లు చూస్తానే బా భలే ఉంది కదా అనిపిస్తుంది. ఇంకొన్ని కొన్ని సీన్లు చూస్తా అంటే అరే ఇదేంటి ఇలా ఉంది, ఇది సినిమా ఎట్లుంది ఏంటి అనిపిస్తుంది. మళ్ళీ కొన్ని కొన్ని సీన్లు పోగానే అరే మంచిగా ఉంది కదా, ఇదే అసలు కదా అనిపిస్తుంది. ఇంకో దగ్గర పోగానే అసలు ఈ సీన్ ఎందుకు ఉన్నాయి సినిమా అనిపిస్తుంది. అంటే డైరెక్షన్ అది లోపం అని చెప్పాలి మనం. ఆయన కామెడీ సినిమా అనుకో, ఇది కామెడీ సినిమా అయితే కాదు. కామెడీ జస్ట్ అట్లా ఒక 100 అంటే ఒక 10% మాత్రమే కామెడీ ఉంటుంది, ఎక్కడో ఒక్కడంతే. మిగతాది మొత్తం లవ్ గురించే ఉంటుంది. ఇందులో ఇద్దరు హీరోయిన్లు, అది మీకు తెలుసు కదా. ఒక ఆమె మమిత, ఇంకొక ఆమె వచ్చేసి స్పాయిలర్ అయింది కాబట్టి వీళ్ళు చూడండి. ఆ హీరో ఎవరిని లవ్ చేస్తాడు, ఎవరిని పిలుచుకోవడం సస్పెన్స్. అది కొంచెం స్టోరీ మరీ కొత్తదేం కాదు, అలాగని మరీ పాతదేం కాదు, ఏదో అలా రాసుకున్నాడు. కానీ దాన్ని మాత్రం కరెక్ట్ ఎగ్జిక్యూట్ చేయలేదు. సినిమా మరీ అద్భుతంగా ఉంది అని చెప్పలేము, సినిమా అస్సలు బాగాలేదని చెప్పలేము. కొన్ని సినిమాలు బాగుంటాయి, కొన్ని సినిమాలు బాగాలేవు. ముఖ్యంగా ఏంటంటే ఇందులో హీరోయిన్ పర్ఫార్మెన్స్ బాగుంటుంది. అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే హీరోది. ఆ 5-6 సీన్లు ఉంటాయి, అందులో మాత్రం ప్రదీప్ మాత్రం హార్ట్ టచింగ్ పర్ఫార్మెన్స్. నిజంగా కొన్ని కొన్ని సీన్లలో అతను ఏడుస్తుంటే మాత్రం నిజంగా మనకు కూడా అరే కళ్ళు చెమర్స్తాయి, అలా ఉంటుంది యాక్టింగ్. అది ఈ మూవీ గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే అటర్ ఫ్లాప్ కాదు ఈ మూవీ, డిజాస్టర్ కాదు, అలాగని బ్లాక్ బస్టర్ కాదు, సూపర్ హిట్ కాదు, జస్ట్ యావరేజ్ మూవీ అండి. మీకు ఇంటికాడ టైం పాస్ కాకపోతే బోర్ కొడుతుంది అనుకుంటే, ఎన్నో సినిమాలు చూస్తాను, ఈ సినిమా కూడా ఒకసారి చూస్తే తప్పేముంది అనుకోని మీకు ఫీలింగ్ ఉంటే ఒకసారి థియేటర్కి వెళ్ళండి, చూడండి. అది నచ్చలేదని చెప్పలేము, నచ్చుద్దని చెప్పలేము. అంటే ఆ రెండు రకాలుగా బ్యాలెన్స్ చేసుకుంటే వెళ్ళుద్ది ఈ మూవీ. అది క్లైమాక్స్ అయితే లాగి లాగి సింపి పారదుబ్బాడు. ఇప్పుడు క్లైమాక్స్ అయిపోయింది అనుకుంటాం, కానీ ఇంకా నడుతూనే ఉంటుంది. ఎప్పుడైనా అయిపోద్ది అనుకుంటాం, ఇంకా నడుతూనే ఉంటుంది. అంటే అలా కొన్ని సీన్లలో అసలు అనవసరం సీన్లు చాలా ఉంటాయి, కొన్ని సీన్లు చాలా బాగుంటాయి. అరే ఈ సీన్ బాగుంది అనుకున్నప్పుడు ఇంకో సీను అంటది. ఏం చేద్దాం, అదే పరిస్థితి. మూవీకి అయితే వన్ టైం వాచబుల్ అండి. మరీ దరిద్రంగా ఉంది అని చెప్పలేము, మరీ అబ్బో అద్భుతంగా ఉందని చెప్పలేము. అటు ఇటు కాకుండా మధ్యలో జస్ట్ యావరేజ్ మూవీ. ఈ మూవీలో అండి చెప్పుకోదగ్గ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ సినిమా మ్యూజిక్ అండి. ఈ సినిమాకి బిగ్గెస్ట్ ప్లస్ అంటే అతని మ్యూజికే. అబ్బా సాంగ్స్ మాత్రం ఒక 2 సాంగ్స్ ఉంటాయండి. అది బూమ్ బూమ్ ఒక పాట ఇప్పుడు వైరల్ అవుతున్నట్టు ఆ పాట. ఇంకోటి నా జత కాగలవా అనేది ఒక పాట ఉంటుంది కదా, అరే వెరీ హార్ట్ టచింగ్ సాంగ్ అండి. అసలుకి ఎమోషన్ సీన్లు బీజిఎం కొట్టాడండి, బా మా ఒక లెవెల్ తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఈ వారం రిలీజ్ అయిన నాలుగు సినిమా ఏవైతున్నాయో, ఒకటి మిత్రమండలి, రెండు తెలుసు కదా, మూడు కే ర్యాంపు. ఇక కే ర్యాంపులు అంటే అసలు అందులో పాటలు ఒక్కటి కూడా బాగోదు. మిత్రమండలి అంటే అసలు అందులో స్టోరీ లేదు. ఆ రెండు గురించి చెప్పడం వేస్ట్. కే ర్యాంప్ అంటే ఏదో అట్ట ఉంది. ఆ సినిమా కూడా మ్యూజిక్ అసలు బాగాలేదు. కానీ తెలుసు కథలో కొంచెం మ్యూజిక్ బాగానే ఉంది, పాటలు కొంచెం బాగానే ఉంటాయి, అది కొంచెం పర్లేదు. కానీ ఆ సినిమా తర్వాత మ్యూజిక్ పరంగా ఫుల్ హైప్లో ఉన్న సినిమా ఏదంటే డ్యూడ్ సినిమానే. ఈ సినిమాకి మ్యూజిక్ అనేది బిగ్గెస్ట్ ఎసెట్, బిగ్గెస్ట్ ప్లస్ అండి. నిజంగా చాలా బాగుంటుంది. ఆ టచింగ్ సీన్స్లో మాత్రం అది కొట్టిన బీజిఎం మాత్రం కొన్ని కొన్ని సీన్లు అబ్బా అని అనిపించినాయి అంటే ఆ బీజిఎమేనండి. బీజిఎం మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పాటలు కూడా సూపర్ పాటలు, రెండు పాటలు మూడు పాటలు సూపర్గా ఉంటాయి. ఓకేనండి, నా రివ్యూ మీకు నచ్చింది అనుకుంటాను. షార్ట్ అండ్ స్వీట్గా చెప్పాను. అయితే మీరు నా వీడియో ఇదే మొదటిసారి చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Love you all.